గౌతమ్ అహల్య ఇద్దరు షాప్లోకి వెళ్తూ ఉండగా అతిథి కూడా ఫాలో అవుతుంది. వాళ్ళు వచ్చిన షాప్ చెప్పుల షాప్ అని తెలిసి అయోమయంగా ఇప్పుడు ఇక్కడ ఎందుకు తీసుకొచ్చావు అని అతిథి గౌతమ్ని అడుగుతూ ఉండగా తన చెప్పులు తెగిపోయాయని చెప్పింది కదా, అందుకనే కొనివ్వడానికి తీసుకొచ్చా అని అంటూ పదండి అంటుంటాడు గౌతమ్. ముగ్గురు కలిసి షాప్ లోపలికి వెళ్తారు. ఏం కావాలి అని అక్కడ సేల్స్ మేనేజర్ అడుగుతూ ఉండగా చెప్పులు కావాలి పదండి అని అంటూ నడుస్తూ ఉంటాడు గౌతమ్. ఇక అహల్య గౌతమ్లో ముందుకు నడవగా తన చెప్పుని చూసుకొని తానే కావాలని తెంపేసి గౌతమ్ గౌతమ్ నా చెప్పులు కూడా పాడైపోయాయి, తెగిపోయాయి అని అంటూ ఉంటుంది అతిథి. అప్పుడు గౌతమ్ నువ్వు కారులోనే వచ్చావు కదా, పరిగెత్తుకుంటూ రాలేదు కదా, మరి నీ చెప్పులు ఎలా తెగిపోయాయి అని గౌతమ్ లాజికల్గా అడుగుతుండగా, లాజికల్గా అడుగుతున్నావా, కారులో వస్తే చెప్పులు తెగకూడదని ఏదైనా రూల్ ఉందా, నాకు తెగిపోయాయని చెప్పాను, నాకు మంచి చెప్పులు కొని అని గాఢంగా బొంగమూతి పెట్టుకొని అడుగుతూ ఉంటుంది నవ్వుతూ అతిథి. సరే తీసుకో అని అంటూ ఉంటాడు గౌతమ్. ఇక వీళ్ళిద్దరికీ చెప్పులు చూపించండి అని గౌతమ్ అనగానే అహల్య వైపు తిరిగి ఏ టైప్ చెప్పులు కావాలి అని అడుగుతూ ఉండగా ముందు నాకు చూపించు అంటుంది అతిథి. అప్పుడే గౌతమ్ మొబైల్ రింగ్ అవ్వడంతో మీరిద్దరూ చెప్పులు చూస్తూ ఉండండి, నేను ఇప్పుడే వస్తాను అని అంటూ పక్కకు వెళ్తాడు. మీకు ఎటువంటి టైప్ చెప్పులు కావాలి మేడం అని అక్కడున్న అతను అతిథిని అడుగుతుండగా ఈ షాప్లోనే కాస్ట్లీ చెప్పులు చూపించు అంటూ ఉంటుంది అతిథి. అప్పుడు సరే మేడం అలాగే అంటూ ఒక హీల్స్ సెట్ని చూపిస్తూ మా ఓనర్ స్పెషల్గా తెప్పించాడు మేడం, మీకైతే బాగా సూట్ అవుతాయి అని అంటుంటాడు అతను. అవి ట్రై చేసి నిజంగా పర్ఫెక్ట్గా ఉన్నాయి, నా కోసమే చేసినట్టున్నాయి అని అంటూ ఉంటుంది అతిథి. అంటే మీకు నచ్చినట్టే కదా మేడం అని అనగానే అవును నచ్చాయి అంటుంది అతిథి. మీకు ఎటువంటి చెప్పులు కావాలి మేడం అని అహల్య వైపు తిరిగి అడుగుతూ ఉండగా అహల్య సైలెంట్ అయిపోతుంది. అప్పుడు అతిథి ఏవో తక్కువ రేట్లో చూపించండి సరిపోతుందిలే అని అనగానే అటు ఇటు చూసి ఒక మామూలు స్లిప్పర్స్ని చూపిస్తూ ఇవే మేడం తక్కువ, ఇంతకన్నా తక్కువవి లేవు అని అతను అంటూ ఉండగా అహల్య సైలెంట్గా నిలబడిపోతుంది. అప్పుడే అక్కడికి వచ్చిన గౌతమ్ ఆగండి అవి వద్దు, రేట్ ఎంతైనా పర్లేదు, కాస్ట్లీ అయినా పర్లేదు, మంచివే చూపించండి అని అనగానే మళ్ళీ హీల్స్ చూపిస్తాడు అతను. వద్దు అని అంటూ ఉంటాడు గౌతమ్. ఎందుకొద్దు అని అతిథి అడుగుతూ ఉండగా గౌతమ్ తడబడుతూ ఉంటాడు. హీల్స్ చెప్పులని ప్రెగ్నెంట్స్ వేసుకోకూడదు కదా, అందుకని తడబడుతూ ఉండగా అహల్య మధ్యలో మాట్లాడుతూ అటువంటి చెప్పులు నేను ఎప్పుడు వాడలేదు కదా, అందుకే వద్దంటున్నారు గౌతమ్ గారు అని సపోర్ట్ చేస్తుంది. ఆ అవునవును అని అంటూ పర్లేదు నేను సెలెక్ట్ చేస్తాను మీరు వెళ్ళండి అని గౌతమ్ అనగానే సేల్స్ మేనేజర్ అక్కడ నుండి వెళ్ళిపోతాడు. ఇక అక్కడున్న చెప్పుల అన్నింటినీ పరిశీలనగా చూస్తూ ఏదీ నచ్చక చివరికి వచ్చేసరికి అక్కడ ఒక చెప్పుల జత కనబడుతుంది ఫ్లాట్గా. అది గౌతమ్కి బాగా నచ్చడంతో ఇవి చూడండి అని అంటూ అహల్య ముందుకు తీసుకొచ్చి ఆ చెప్పులను చూపిస్తూ ఉంటాడు గౌతమ్. అప్పుడు చాలా బాగున్నాయి అంటుంది అహల్య. ఇక రండి ఇలా కూర్చోండి అంటూ వెళ్ళి అహల్య చేతులు పట్టుకుని లాక్కొచ్చి అక్కడ కూర్చోబెట్టి తను అహల్య పాదాల దగ్గర కూర్చొని టిష్యూ తీసుకొని అహల్య కాళ్ళు తుడుస్తూ ఉంటాడు. ఇదేంటి ఇప్పుడు దానికి గౌతమ్ చెప్పులు తొడుగుతాడా ఏంటి, నా పరువు తీస్తున్నాడు అని అతిథి మనసులో అనుకుంటూ ఉండగానే గౌతమ్ అదే పని చేస్తాడు. తన కాలుపై తన పాదం పెట్టుకొని టిష్యూతో తుడిచి ఆ చెప్పుని తొడుగు తొడుగుతాడు. అహల్య ఎంత వద్దు అని చెప్పినా కూడా గౌతమ్ వినడు. చెప్పులు తొడిగి పర్ఫెక్ట్ అని అంటాడు గౌతమ్. ఇక అహల్య ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఇక వెళ్దామా అని అంటూ అక్కడి నుండి బయలుదేరుతారు ముగ్గురు. కారులో అహల్య గౌతమ్లు బంగారాజు నుండి ఎలా తప్పించుకోవాలా అని ఆలోచిస్తూ ఉండగా ఇక ఏంటి కొత్త చెప్పులు కొనుక్కున్నారు కదా, ఇంకా ముళ్ళ మీద నడిచినట్టు ఎందుకు అలా బిహేవ్ చేస్తున్నారు అని అతిథి అడుగుతుండగా ఏం లేదు అని అంటారు ఇద్దరు ఒకేసారి. ఇక వాళ్ళు ఇంటికి చేరుతారు. కానీ అహల్య గౌతమ్లు ఇంట్లోకి వెళ్లకుండా బయటే నిలబడి ఏదో ఆలోచిస్తూ ఉంటారు రాజు నుండి ఎలా తప్పించుకోవాలి అని. వాళ్ళ ప్రవర్తన వింతగా ఉండడంతో ఏంటి ఇంట్లోకి రావట్లేదు, ఏమైంది అని అడుగుతూ ఉంటుంది అతిథి. ఏం లేదు నువ్వు వెళ్ళు అని అంటూ ఉండగా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ అప్పుడే బయటికి వస్తూ ఉంటారు. ఎక్కడికి వెళ్తున్నారు అని గౌతమ్ అడుగుతుండగా మీ ఫ్రెండ్ పెళ్ళికి రా, నిన్ను కూడా రమ్మన్నాడు, మీరందరూ కలిసి రెడీ అవ్వండి, అందరం కలిసి వెళ్దాం అని అర్జున్ అనగానే నాకు హాస్పిటల్లో అర్జెంట్ వర్క్ ఉంది నానా అని అంటాడు గౌతమ్. నేను కూడా రాలేను అంకుల్, పెళ్లి కూతురికి నా తరపున కంగ్రాట్స్ చెప్పండి అని అతిథి చెప్పగానే అలాగే అమ్మా అంటూ అర్జున్ తన ఫ్యామిలీ మెంబర్స్తో వెళ్ళిపోతారు. పదండి అని మళ్ళీ అతిథి అన్న వాళ్ళు కదలకపోవడంతో మీరేదో దాస్తున్నారు, ఏదో జరిగింది చెప్పండి అంటూ ఉంటుంది అతిథి. ఏం లేదు నువ్వు వెళ్ళు అంటాడు గౌతమ్. అప్పుడే సీతాలు వెనకాల నుండి వచ్చి అతిథమ్మ గారు అని పిలుస్తుంది. ఏంటి నువ్వేంటిక్కడ అని అడుగుతుండగా మీకు ఒక విషయం చెప్పాలి, శ్రావ్య అమ్మగారికి అమ్మవారు పోసింది, మీ అమ్మగారు నన్ను చూసుకోమన్నారు, కానీ నాకు ఇద్దరు చిన్న పిల్లలున్నారు, నాకేమైనా అయితే నా పిల్లలు ఇబ్బంది పడతారమ్మా, అందుకే మీకు చెప్తున్నాను బాబు అంటూ సీతాలు అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అమ్మవారు పోసిందా అని గౌతమ్ షాక్ అయి అహల్య గారు మీరు ఇంట్లోకి వెళ్ళండి, నేను ఇప్పుడే వచ్చేస్తాను అని అంటూ కార్ తీయబోగా నేను వస్తాను అంటుంది అహల్య. ఇక మరోవైపు అతిథి కూడా నేను వస్తాను అనగానే రండి అంటూ ముగ్గురు కలిసి శ్రావ్య దగ్గరికి బయలుదేరుతారు. మరోవైపు నందు టెన్షన్గా యామినితో నాకు భయంగా ఉందమ్మా, తనని హాస్పిటల్లో జాయిన్ చేయడం బెటరేమో, నాకెందుకో టెన్షన్గా ఉంది అంటూ ఉండగా టెన్షన్ ఎందుకురా, పర్లేదులే రెండు రోజులు అలా ఉండనివ్వు, ఆ తర్వాత చూద్దాం అని అంటూ ఉంటుంది యామిని. కాదమ్మా, ఏదైనా జరిగితే ప్రాబ్లం అవుతుందేమో అని అంటూ ఉంటాడు నందు. ఏం కాదు ఏం కాదు నేనున్నాను కదా, నువ్వు ఊరుకో అని అంటుంది యామిని. ఇక అప్పుడే వాళ్ళు హాల్లోకి రాగానే మళ్ళీ శ్రావ్య బ్లాంకెట్ని నిండా కప్పుకొని కిందికి దిగి వస్తూ ఉంటుంది. అది చూసి యామిని నందు ఇద్దరు షాక్ అవుతారు. ఏంటి ఇలా వచ్చావు అంటూ ఉండగా, అత్తయ్య హై ఫీవర్గా ఉంది, తలనొప్పిగా ఉంది, నీరసంగా ఉంది, నన్ను మా ఇంటికి పంపించేయండి అంటుంది శ్రావ్య. రెండు రోజులు అలాగే ఉంటుంది, ఓర్చుకో, దీ మాత్రం దానికి ఇంటికెందుకు అంటుంది యామిని. అలా కాదత్తయ్య, నన్ను ఇంటికి పంపించండి అని అంటుంటుంది శ్రావ్య. నువ్వు పద ఫస్ట్ రూమ్లోకి అంటూ బలవంతంగా రూమ్లోకి నడవమని యామిని నడుస్తూ రూమ్లోకి వెళ్ళాక రెండు రోజులు అసలు రూమ్ కదలకు నువ్వు అని యామిని అంటూ డోర్ వేసి కిందికి వెళ్తూ ఉంటుంది. నందు స్టెప్స్ పై నుండి దిగుతున్న యామినిని చూసి నాకు టెన్షన్గా ఉందమ్మా, ఏదైనా జరిగితే ఆ తర్వాత మనం సమాధానం చెప్పుకోలేం అని నందు అంటుండగా, ఇదంతా టెన్షనా ప్రేమనా అని అంటూ ఉంటుంది యామిని. అటువంటిది కాదమ్మా అనగానే గౌతమ్, అహల్య, అతిథి ఇంట్లోకి రావడం గమనించిన యామిని సైలెంట్గా ఉండమని చెప్పి, నేనే మీ ఇంటికి వద్దామనుకున్నాను, మీరే వచ్చారు అని అంటూ ఉంటుంది యామిని. శ్రావ్య ఎక్కడా అంటూ ఉండగా పైన రూమ్లో ఉంది, ఇప్పటిదాకా నేనే సేవలు చేసి ఇలా వచ్చా అంటుంది యామిని. ఇక యామిని మాటలు పట్టించుకోకుండా గౌతమ్ శ్రావ్య దగ్గరికి పరిగెత్తి శ్రావ్య పక్కనే కూర్చొని తన భుజాన్ని తలని ఆనించి, ఇది వైరల్ ఇన్ఫెక్షన్ మాత్రమే, ఏం కాదు, నేనున్నాను కదా చూసుకోవడానికి, ఒక రెండు రోజుల్లో తగ్గిపోతుంది అని ధైర్యం చెప్తుంటాడు గౌతమ్. ఏడుస్తూ ఉంటుంది శ్రావ్య. అహల్య కూడా పక్కన కూర్చోబోతే, వద్దు మీరు పక్కన కూర్చోకండి, ఇది వైరల్ ఇన్ఫెక్షన్, దూరంగా ఉండండి అని గౌతమ్ అంటూ ఉండగా, లేదు అమ్మవారు ఒక్కసారి వస్తే మళ్ళీ రాదు, నాకు చిన్నప్పుడే వచ్చింది గౌతమ్ గారు అని అంటూ అహల్యకి మీ అన్నయ్య చెప్పింది కరెక్టే, రెండు రోజుల్లో తగ్గిపోతుంది, అయినా అమ్మవారు పోస్తే మంచిదే, ఒంట్లో ఉన్న వేడంతా పోతుంది అని అహల్య ధైర్యం చెప్పి ఒక్క నిమిషం ఇప్పుడే వస్తాను అని దేవుని దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకొని నేలపై చాపపరిచి శ్రావ్యని తీసుకొచ్చి అక్కడ పడుకోబెట్టి చుట్టూ వేపాకులు పెట్టి శ్రావ్యకి వేపాకులతో కాసేపు విసిరి ఆ తర్వాత మళ్ళీ స్నానం చేసి వచ్చి వేపాకులని నూరి శ్రావ్య చేతులకి ముఖానికి రాస్తుంది. ఇక దూరం నుండి గమనించిన అతిథి నేను వెళ్తాను అంటూ ఉండగా, వద్దు ఇన్ఫెక్షన్ వస్తుంది అంటూ ఉండగా, అందుకని డాక్టర్ అయ్యుండి దూరంగా ఉంటే గౌతమ్కి బాగోదు, నేను వెళ్తాను అని అంటూ గౌతమ్ దగ్గరికి వచ్చి నిలబడుతుంది. ఇక రాయడం అయిపోయాక అందరూ వెళ్ళిపోక శ్రావ్యకి సేవలు చేస్తూ మిగిలిపోతుంది అహల్య. ఒక్కసారిగా బాస్ చెప్పిన మాటలు గుర్తు రావడంతో ఈ ఇంట్లోనే ఇందిరాకి సంబంధించిన వస్తువులు ఉన్నాయి అన్నారు కదా, శ్రావ్యకి నయమైపోయే లోపు వెతకాలి అని అనుకుంటూ నందు రూమ్లో వెతుకుతూ ఉండగా నందు అవ అనుమానంగా చూస్తూ ఉంటాడు అహల్యని. ఇక అహల్య దేనికోసం వెతుకుతుందో నందు కనిపెట్టగలడా? అహల్యని నందు అవమానిస్తాడా? రానున్న ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.